Good evening everyone. Actually అందరూ కూడా ఫ్రెండ్లీ సెషన్ అన్నారు కాబట్టి నేను కూడా ఫ్రెండ్లీగానే స్టార్ట్ చేసి ఫ్రెండ్లీగానే ముగిస్తాను. ఇక్కడ రోజారాణి అక్క ఇంతకు ముందు సంబోధించారు, దీంట్లో నిరసన ఆవేదన ఉంది అని. యాక్చువల్లీ నిరసన ఆవేదనతో పాటు ఎడ్యుకేషన్ కూడా ఉంది. As a science student I must say that. దీంట్లో ఎవరు ఒప్పుకున్నా ఒప్పు ఒప్పుకోకపోయినా ఒక పితృస్వామ్య దేశంలోనే ఉన్నాం మనం అందరూ. సో మేల్ డామినెన్సీ జనరేషన్లో, కంట్రీలో మేల్ ఈగో అనేది ఎప్పుడు యాక్సెప్ట్ చేయదు. చాలామంది ఉమెన్ని మనం బ్లేమ్ చేస్తాం, ఆడపిల్ల పుట్టింది, పుడితే ఆడపిల్ల పుట్టిందని, పుట్టకపోతే గొడ్రాలని. ఏ విధంగా జరిగినా ఉమెనే దానికి బియర్ చేయాలి. కానీ ఆడపిల్ల పుట్టడమా మగపిల్ల పుట్టడమా అనేది it's purely depends upon men. అది ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎస్పెషల్లీ ఇండియా లాంటి కంట్రీలో మేల్ డామినెన్స్ ఉన్న దగ్గర ఎవరు యాక్సెప్ట్ చేయరు. కానీ పుస్తకంలో చాలా క్లియర్గా రాశాడు మా బాలు అన్న, ఒక మేల్ ఈగోని పక్కన పెట్టి ఒక సైన్స్ స్టూడెంట్గా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీద పెట్టుకొని ఈ పుస్తకంలో ఇలాంటి సైన్స్ని ఇన్వాల్వ్ చేసినందుకు I must appreciate you అన్న. I'm very proud of you. Even చాలామంది కవిత్వంలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ముందు నుంచి ఇప్పటికి వస్తున్న కవిత్వంలో. కవిత్వాన్ని భావజాల ప్రకటనకి, వ్యాప్తికి, ఉద్యమానికి వాడారు. తర్వాత పోతూ పోతూ ఉంటే భక్తికి, దైవ ప్రచారానికి వాడారు. తర్వాత ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ వస్తున్నప్పుడు దాన్ని కమర్షియలైజ్ చేసి వాడారు. కానీ ఏ పోయెట్ అయినా ఎప్పుడు కూడా సైన్స్ అవేర్నెస్ ఎప్పుడు రాయలేదు. ఇలాంటి ఒక స్టెప్ని బాలు క్రియేట్ చేశాడు పోయట్రీలో సైన్స్ యాడ్ చేసి. సో ఇది ఒక కొత్త అడుగు అన్న. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో ఫెయిల్యూర్ అవుద్దో అనేది సెకండరీ. బట్ ఒక సైన్స్ చదివిన పర్సన్గా ఒక రెస్పాన్సిబిలిటీ తల మీద పెట్టుకొని పోయట్రీలో సైన్స్ యాడ్ చేసి అవేర్నెస్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. సో ముందడుగేసినందుకు ఖచ్చితంగా he we must applause him for that. దీంట్లో చాలా మంది అన్నారు ఇండియాలోనే జరుగుతున్నాయి, వాటి గురించి రాస్తున్నారని. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని మొదలు పెట్టాడు. సో ఇప్పుడు పాలస్తీనా ఉన్నదైనా ఇప్పుడైనా అది ఎప్పటి నుండో చరిత్ర కలిగిందైనా ప్రతి ఒక్క ఉద్యమం ఏదో ఒక మూమెంట్లో మొదలైంది, ఏదో ఒక మూమెంట్లో ముగిసింది, ఏదో ఒక దానికి ఒక ఫలితం దొరికింది. కానీ ఇప్పటికీ మనుషుల్ని మనుషుల్లాగా చూడకపోయినా కులం మతం అనే కాకుండా రంగుతో కూడా మనుషుల మధ్య వ్యత్యాసాలు ఉంటాయి. నలుపు రంగు వరల్డ్ ఫేమస్, కానీ ఒంటి రంగు కాకు, అదొక్క విషయంలో వస్తే. సో ఇప్పటికి కూడా ఒక మెటర్నల్ వెబ్సైట్స్కి వెళ్ళినప్పుడు కూడా అమ్మాయి రంగు ముఖ్యంగా రాస్ అబ్బాయిల రంగులు రాసే వాళ్ళు చాలా తక్కువ మంది, శాలరీస్ మాత్రమే రాస్తారు. అమ్మాయిలలో మాత్రం డీటెయిల్స్లలో చామన్ ఛాయ, తెలుపు, హైట్, దాంతోపాటు పాల తెలుపు ఇలాంటివి రాస్తూ ఉంటారు. So he even discuss about the racism here. So పాలస్తీనా విషయంలో అయినా ప్రతి ఒక్క విషయంలో మాట్లాడాడు. ఇది మాట్లాడాడు, ఇది మాట్లాడలేదు అని కాకుండా అందరూ రాయని విధంగా కొత్తగా రాసింది ఏంటి అంటే దీంట్లో సైన్స్. సో చాలా మంది చెప్పారు ఆల్రెడీ, సోషియల్ ఎలిమెంట్స్ కానీ పొలిటికల్ ఎలిమెంట్స్ కానివ్వండి, డిప్రెసింగ్ మూమెంట్స్ గురించి కానీ అప్రెసింగ్ మూమెంట్స్ గురించి కానీ అందరూ మాట్లాడారు. సైన్స్ మూమెంట్స్ గురించి ఎవరు మాట్లాడలేదు. సో ఒక సైన్స్ చదివిన విద్యార్థిగా అది నేను కూడా చేయాలనుకొని I took him out. చెప్పారు ముందు మాట్లాడమని, కానీ అన్న నా వాయిస్ బాగాలేదు, అందరి ముందు నేనేం మాట్లాడలేను అన్నాను. కానీ మాట్లాడాలి అనిపించింది, సో మాట్లాడాను. దాంతోపాటు సో నాకు నాకు నచ్చిన పోయిట్రీ చదివే స్వేచ్ఛ నాకు ఉందని నేను అనుకుంటున్నాను. సో బాలు అన్న చదవకన్నా కూడా నా స్వేచ్ఛ నేను వినియోగించుకోవాలనుకుంటున్నాను ఖచ్చితంగా. సో దీంట్లో తెలుగు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో రా రాశాడు మా అన్న. సో దీంట్లో రాసింది ఏంటంటే, dear Penny, I'm still stuck here, no space to walk, feeling this day slip by without thought. I look around, will thoughts come or not? I must make space even in this crowded town where I sleep alone, yet feel you somehow. Yes, maybe not. I should stay, as you once said, to live for poetry. ఇందులో ఇది ప్రేమ లేఖ అని అనుకున్నాను చదివే ముందు, తర్వాత అర్థమైంది ఇది ఒక ఉద్యమ లేఖ అని. సో చాలా మంది స్టేట్మెంట్ ఇస్తారు, మేబీ ఇది కాంట్రవర్షియల్ అవ్వచ్చు. సో ఇక్కడ ఉన్న పెద్దలు, if I'm wrong please correct me. So ప్రేమ ఉద్యమం రెండు ఒకటే అంటారు, కానీ నా వరకు ప్రేమ ఉన్న చోట ఉద్యమం ఉంటుందో ఉండదో నాకు తెలీదు. అన్ని సందర్భాల్లో ఉండాలి అని కూడా నేను అనుకోను, కానీ ఉద్యమం ఉన్న చోట ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. సో ప్రేమ అనేది ఉద్యమంలో హయ్యెస్ట్ హైరార్కీ నా దృష్టిలో. సో దానికి మించిన అత్యుత్తమైన ప్యూరిటీ ఆఫ్ ఫామ్ అనేది ఇంకెక్కడ ఉండదని నేను ఫీల్ అవుతాను. సో నువ్వు నమ్ముకున్న ఫిలాసఫీ అంటే ప్రేమించిన వాళ్ళ దగ్గర మనం చాలా అన్ఫిల్టర్గా ఉంటాం, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం కాబట్టి raw, rustic, positive side, negative side అన్నీ కనబడతాయి. సో మనతో ఎవరితో నటించినా ఎక్కువసేపు వాళ్ళతో నటించలేం. సో అందులో రాసింది అవన్నీ రాశాక last dialogue, I should stay just as you once said to live for poetry. So నేను పోయిటరీ కోసమే బ్రతకాలి నువ్వు చెప్పినట్టుగా అండి. అంటే తను ఎంత బాగా తను నమ్ముకున్న సిద్ధాంతాల మీద నిలబడి ఉంటే ఆ అమ్మాయి అంత పెద్ద మాట అనాలి అని రాసావు కదా.
I think every human have the right to choose their love. So ఈ విధంగా రాశాడు. ఆల్ the best అన్న. ఫర్దర్గా ఇంకా ఇంకా సైన్స్ని ఇంకా అద్భుతంగా రాస్తాం. సో పోయట్రీలో సైన్స్ని ఇంకా బాగా పెట్టి ఇంకా బాగా సైన్స్ని వ్యాప్తి చేపిస్తామని ఉద్యమంతో పాటు కోరుకుంటున్నాను. Thank you so much.